రెడ్డి గారు ఆయన లడ్డూ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడినారు. రెడ్డి కాదు, ఇది లేదు, ఆయన స్టైల్లో ఆయన మాట్లాడినాడు. కానీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి కూడా నేను తెలియజేస్తున్నాను, మీరు కూడా ఒక 3 టైమ్స్ ఎమ్మెల్యే, అట్లీస్ట్ మీరన్నా ఇంప్లీడ్ కాండి సుప్రీంకోర్టులో. రిటైర్డ్ జడ్జి కానీ ఈయనతో కానీ ఎంక్వైరీ చేయించండి అని సుబ్రహ్మణ్యం గారు వేసిన దాంట్లో కానీ వైవి సుబ్బారెడ్డి వేసిన దాంట్లో కానీ ఇంప్లీడ్ అయి మీరు మాట్లాడండి, ఎంక్వైరీ అడగండి. అసలు ఎంక్వైరీ లేదు, రిపోర్ట్ లేదు, ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తే దాన్ని పట్టుకొని మీరు రెచ్చిపోయి మాట్లాడడము అంటే ఒక సభ్యత లేకుండా ఒక రాజకీయ నాయకుడిగా ఎవరి గురించి మాట్లాడినా ఒక సభ్యత, ఒక డిగ్నిఫైడ్గా మాట్లాడాలి. ఆ డిగ్నిటీ లేకుండా ఊరికే నువ్వు రెడ్డి కాదు, వాడు వీడు అని మాట్లాడితే అది మీ స్థాయిని తగ్గించుకున్నట్టయితే అది మంచి పద్ధతి కాదు. ఇప్పటి నుంచైనా మానుకోండి. పోనీ తెలుగుదేశం పార్టీలో వాళ్ళకు ధైర్యం లేకుంటే మీరైనా సరే సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ కాండి, ఇంప్లీడ్ అయ్యి రిపోర్ట్ వచ్చాక మాట్లాడండి. అంతేగాని ఈరోజు ఏమన్నా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దాన్ని యూట్యూబ్లో నిడిచి అన్నిటికీ సమాధానం చెప్పాలంటే అది మా స్థాయి తగ్గుతుందని మేము అనుకుంటున్నాం.